Hi hello welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి మనకు చెప్పడం అయితే జరిగిందండి. మరి ఆ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు అయితే ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ఇప్పటి వరకు మహిళలు మన రాష్ట్ర ప్రభుత్వం మూడు పథకాలను అయితే విడుదల చేసింది మహిళల కోసం. కేవలం మన మనకు మొట్టమొదటిగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇంకా రెండవ పథకం కనుక చూసుకుంటే తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. అలానే మూడవ పథకం చూసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగింది. ఇలా మనకు మూడు పథకాలను మహిళల కోసం అయితే ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. తాజాగా మరొక పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని పనులు అయితే మీరు చేసుకోవాల్సి చేసుకోవాల్సి వస్తుందండి. ముఖ్యంగా ఇవన్నీ చూసుకుని ఉంటేనే మీకు ఈ పథకాని కింద డబ్బులు జమ అవుతాయండి. మరి మహిళలందరూ కూడా ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున పొందుతున్నారన్నమాట. మరి ఆ డబ్బులు పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, వీట వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చేసిందండి. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయం కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. దయచేసి వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోని ఎప్పుడైతే మీరు స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు ఈ పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందన్నమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇంకా లేట్ చేయకోకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిదవ సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చేసింది. గతంలో కొన్ని కులాల వారికి ఇస్తామని చెప్పింది, కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీ అంటే ఓసీలకు సంబంధించి వేరే పథకం నమోదు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చేస్తుంది. కేవలం ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు మాత్రమే ఇస్తామని చెప్పింది. ఈ బీసీ వాళ్ళకు మాత్రమే పద్దెనిమిది నుంచి యాభై యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మరి ఈ పథకం కింద లబ్ధి పొందాలి అంటే మీరు కొన్ని అర్హతలు అయితే అలాగే కలిగి ఉండాలి. ఆ అర్హతలు ఉంటేనే మీరు ఈ పథకానికి సంబంధించి నెలకు పదహైదు వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే లబ్ధి పొందగలరు. మీరు గనక ఈ అర్హతలు లేకపోతే మీరు ఈ పథకానికి అర్హులు అయితే కారు, మీరు ఈ డబ్బులు అయితే పొందలేరు. అవి ఏంటో ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా మనకు అర్హతల గురించి మాట్లాడుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. కాబట్టి వయస్సు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్లో ఏమేమి చూస్తారు అంటే మొట్టమొదటిగా వచ్చేసి ఒక నెలలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చి ఉండకూడదు. ఇలా ఉన్నట్లయితే వాళ్ళు అనర్హులు. రెండవది చూసుకున్నట్లయితే నాలుగు చక్రాల వాహనం కూడా ఉండకూడదు. ఒకవేళ కారు గనక ఉంటే మీరు ఈ పథకానికి ఈ పథకం రాదు మీకు. ఇంకా మూడవది చూసుకున్నట్లయితే మీకు పది ఎకరాల కంటే భూమి అన్ అయితే ఎక్కువ ఉండ తక్కువ ఉండాలన్నమాట. అలానే మీకు గవర్నమెంట్ జాబు మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండకూడదు. అలానే మీరు ఇంట్లో వాళ్ళకి కూడా మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగి అమలు అయి గవర్నమెంట్ ఉద్యోగి అయ్యి ఉండకూడదు. అలా అలానే మీరు ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ తీసుకుంటూ ఉండకూడదు. ఇవన్నీ కూడా సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్లో వెరిఫై చేస్తారన్నమాట. అలాగే మీరు సంవత్సరానికి ఎంత సంపాదిస్తున్నారు అనేది కూడా చూస్తారన్నమాట. ఎక్కువ సంపాదించిన వారికి కూడా ఈ పథకం అయితే వర్తించదండి. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ మీకు ఉంటే మీరు ఆడబిడ్డ నిధి పథకం అనే పథకం ద్వారా లబ్ధి అయితే పొందలేరన్నమాట.
ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. మరి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా మీకు చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆ ఆరు రకాల ప్రాబ్లమ్స్లో ఏ ప్రాబ్లం లేకపోతే మీరు ఈ పథకానికి సంబంధించి ప నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ ఉంటుంది. ఆ ఆరు రకాల సమస్యలు ఉన్నటువంటి వారు ఇవన్నీ అప్డేట్ చేసుకొని ఖచ్చితంగా మీరు ఈ పథకానికి మళ్ళీ కూడా అర్హత పొందవచ్చు. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ అన్నీ తొలగించుకొని మీరు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోండి. దీపావళి కానుకగా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తాము అన్నారు. దీపావళి అయిపోయిన తర్వాత మనకు స్టార్ట్ చేస్తామని చెప్పారు ప్రభుత్వం. అంటే మనకు వారం ఈ వారంలో అయితే స్టార్ట్ చేయబోతున్నారన్నమాట. సో మహిళలందరూ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉండండి. ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించిన పత్రాలన్నీ పెట్టుకోండి, సిద్ధంగా ఉండండి. అలాగే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే ఇలా రోజు ఒక వీడియో నేను లేటెస్ట్ అప్డేట్ మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి. మీరు తప్పకోకుండా చూసి మీరు లబ్ధి అయితే పొందగలరు. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది కదా. అందుకోసం పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక నోటిఫికేషన్ ద్వారా రోజు వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా విడుదలవుతుంది. అలా నోటిఫికేషన్ వచ్చిన వీడియోని మీరు వెంటనే ఓపెన్ చేసి చూసేయచ్చు. Thank you for watching. Tata. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.